Hi guys, good morning, welcome to another vlog in my channel అనమాట. సో ఇవాళ వచ్చేసి నేను మీకు శృంగేరి శారదా పీఠాన్ని చూపించబోతున్నానండి. సో నిన్నటి వరకు మంజునాథ టెంపుల్, వినాయక స్వామి టెంపుల్ అన్నీ అయిపోయాయి కదా. సో ఇప్పుడు వచ్చేసాము మేము శృంగేరికి. సో ఇది వచ్చేసి రూమ్ టూర్ అనమాట. ఎక్కువ జనాలు ఉన్నారనుకోండి, ఇక్కడ దగ్గరలో కాటేజెస్ ఉంటాయి. సో అక్కడ ఇలాగ రూమ్స్ ఎక్కువ జనాలు ఒకటే రూమ్లో ఉండాలంటే ఆ రూమ్ తీసుకోవచ్చు. లేదు సింగిల్గా ఫోర్ మెంబర్స్ ఉన్నాము అంటే ఓన్లీ ఫోర్ మెంబర్స్ పడుకోవడానికి సపరేట్గా రూమ్ ఉంటుంది. సో ఇవి టూ రూమ్స్ అయితే మేము తీసేసుకున్నాం, ఎందుకంటే చాలామంది ఉన్నాం కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకా మేము దర్శనానికి వెళ్ళిపోయామండి. ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా దర్శనానికి వెళ్ళాము, ఎందుకంటే ఇంకా తిరగాల్సినవి ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ చూసుకుంటూ వెళ్దాము అన్నట్టు ఇంకా ఎర్లీ మార్నింగే ఇక్కడ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మార్నింగ్ టైం కదా, జనాలు అనేది అప్పుడప్పుడే వస్తున్నారు. చలి మాత్రం చాలా ఉండిందండి, వెదర్ కూల్గా ఉంటుంది కదా, ఇంకా ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి చలి అయితే చాలా ఎక్కువగా ఉండింది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఏ ట్రిప్కి వెళ్ళినా కూడా ఎక్కడైనా కూడా వేడి వాటర్ అనేది అవైలబుల్గా ఉంటున్నాయండి. మొన్న ఎవరో కామెంట్ చేశారు, వెళ్ళిన ప్రతి చోట వాటర్ ఉంటాయా, వెదర్ కూల్గా ఉంది అన్నారు అనేసి. అంటే ఎక్కడైనా సరే మనకి గ్లీజర్స్ ఉంటాయండి. సో హీట్ వాటర్ అనేది షూర్గా వస్తాయి. సో శృంగేరిలో ఏంటంటే సెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు ఏమో హీట్ వాటర్ వస్తాయంట. ఈలోపు మనం ట్యాప్స్ ఇప్పేసుకొని వాటర్తో స్నానం అయితే చేసుకోవచ్చు. సో ఇంకా మేము స్నానాలు ఇట్లా చేసుకొని బయలుదేరాము. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడనే అమ్మవారు ఉంటుందండి. కొంచెం ఇటు పక్కకు వస్తే గోపురం కనిపిస్తుందా, సో అక్కడ అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది. సో ఈ ప్రాంగణంలో మొత్తం ఏమేమి ఉంటాయంటే అక్షరాభ్యాసం చేయించడానికి ఒక పెద్ద మండపం ఉంటుంది, పక్కనే యాగశాల ఉండింది. సో ఇది అక్షరాభ్యాసం చేయించే మండపం అండి. సో దీని పక్కనే మనకి యాగశాల ఉంటుంది. సో ఇక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అందుకనేసి ఏంటంటే కొంచెం మెస్సీ మెస్సీగా ఉండింది, కానీ టెంపుల్ మాత్రం చాలా నీట్గా ఉండింది. ఈ టెంపుల్ ఎప్పుడు కట్టారో ఏమో తెలీదు, కానీ దీని చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయండి. అంటే టెంపుల్ లోపల చిన్న చిన్న ఈ శివుని టెంపుల్, సూర్యుని టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే మన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, ఇలాగా చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో ఇంకా అవన్నీ మెల్లగా దర్శనాలు చేసుకుంటూ చుట్టూ తిరగడానికి మాకు టూ త్రీ అవర్స్ అయితే పట్టింది. ఇంకో విషయం ఏంటి అంటే మనం వచ్చేసి ఇక్కడ శృంగేరి శారదా పీఠం యొక్క పీఠాధిపతిని కూడా చూసామండి. యాక్చువల్గా మనకి కర్ణాటక సైడ్ ఇంతగా తెలీదు కదా, సో వీళ్ళు పీఠాధిపతులు వీళ్ళు ఇది అని అనుకోకుండా నా దర్శనం కూడా అయింది. సో చాలా బ్లెస్డ్ అనమాట మేమైతే. ఇంకా లోపలికి మనకి కెమెరాలో ఉండదు కదా, మనందరికీ తెలిసిందే. సో అందుకే ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇదంతా వీడియో షూట్ చేసామండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. సో చాలా చాలా బాగుండింది అమ్మవారు అయితే. అంటూ అనుకుంటున్నారు కావచ్చు ప్రతి ఒక్క టెంపుల్లో అమ్మవారు బాగుంది బాగుంది అంటుంది ఏంటి అసలు అని. సో అమ్మవారు అంటే దేవుడు ఎక్కడైనా కూడా మనకి కళ్ళ నిండుగానే కనిపిస్తుంది కదా. సో అదే ఫీలింగ్తో చెప్తున్నాను. ఇక్కడ గోపురాలైనా వీటి స్ట్రక్చర్ అయినా చాలా బాగుండిందండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా మన ఛానల్లో రాబోతున్నాయి. సో దానికన్నా ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారైతే చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట కూడా వస్తుందండి, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేశారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. సో ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ చిన్న చిన్న టెంపుల్స్ అన్నమాట. సో అన్ని టెంపుల్స్ అన్నీ ఉన్నారు, ఈ దేవుడు ఆ దేవుడు అని కాదు, చాలా వరకు చాలా దేవుళ్ళు ఉన్నారు. ఒక్కొక్క దగ్గర దర్శనం చేసుకుంటూ టూ మినిట్స్ కూర్చుంటూ మళ్ళీ లేవడం, మళ్ళీ ఇంకో గుడికి, ఇదే అన్నమాట. So maximum two hours two three hours ఇక్కడే స్పెండ్ అయిపోయింది మాకు. సాధ్యమైనంత వరకు వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేశానండి. సో అలో ఉన్న దగ్గర అయితే ఓకే, అలో లేని దగ్గర తీసేస్తే మన ఫోన్ పోతుంది, అనవసరంగా ప్రాబ్లం అవుతుంది అనేసి తీయలేదు. సో ఇక్కడ ఇంకో టెంపుల్ ఉండింది, ఆ టెంపుల్ ఎక్కడానికి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. చూడండి ఇది ఎంత బాగుండింది, సేమ్ యాజ్ it is ఇలాగే. నాకు ఇది చూడగానే ఏం గుర్తుకొచ్చిందంటే వరంగల్లో మీకు రామప్ప టెంపుల్ ఉంటుంది కదా, సో అదే గుర్తుకొచ్చింది. కానీ అంతలా లేదు, ఇందులో సూర్య భగవానుడు, శివుడు అందరు ఉన్నారు. మెట్లు మాత్రం చాలా హైట్ ఉన్నాయండి బాబోయ్. ఇంకెక్కి చూసేసి కిందికి వచ్చేసి ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నాము. సో ఇక్కడ వచ్చేసి మనకి ఒక రివర్ ఉంటుంది. సో సారీ, రివర్ పేరు నేను మర్చిపోయాను. ఇందులో ఫిషెస్ మాత్రం చాలా చాలా పెద్దగా ఉన్నాయండి. మ్యాక్సిమం వాటిని చూపిద్దామని చాలా ట్రై చేశాము. మీకు ఇక్కడ ఒకటి అట్లా కనిపిస్తుంది. ఎక్కడైతే మనం ఫుడ్ వేస్తామో అక్కడ చాలా చేపలు అయితే కనిపించాయి. సో చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుందా, వాటర్లో ఒక ఫిష్ అయితే ఆగి ఉండింది. సో మనకు అక్కడికి వెళ్ళడానికి అలో లేదు, ఎందుకంటే ఆ పక్కనే మనకి మన శక్తిపీఠం, శారదా శక్తిపీఠం ఒక పీఠాధిపతి ఉంటారంట. సో ఆ స్వామి అనేవారు బయటికి వస్తూ రారు, వస్తున్నప్పుడు మాత్రం మనం అటు సైడ్ వెళ్ళొద్దంట. ఇంత టైంకి ఈ టైంకి మాత్రమే అక్కడికి దర్శనానికి ఆ గురువు గారిని దర్శనం చేసుకోవడానికి టైం ఉంటుందంట. సో అక్కడ మొత్తం తులసి వనాలు ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి అంటే సరేలే మనం కూడా వెళ్దాము ట్రై చేద్దాము అనుకున్నాం. కానీ మేము వెళ్ళకుండానే మాకు ఆ పీఠాధిపతి దర్శనం అయితే అయిపోయింది. మంచిగా అనుకోకుండా చాలా దర్శనాలు చేసేసుకొని చుట్టుపక్కల టెంపుల్స్ని అన్నీ చూసేసుకుంటూ నిదానంగా తిరుగుతూ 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 ఇలాగా వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఇంకో టెంపుల్ ఉండిందండి. సో ఆ టెంపుల్ గురించి నాకు చిన్న స్టోరీ ఒక అయ్యగారు చెప్పారు, నేను మీకు చెప్తాను. ఇక్కడ ఒక వినాయకుని టెంపుల్ ఉంటుంది. సో అదేంటి అంటే మనకి టిప్పు సుల్తాను దండయాత్ర దండెత్తుకొని వచ్చారంట. అప్పుడు ఇక్కడ వచ్చేసి శంకరాచార్యుల వారు ఉండేవారంట. సో ఆ స్వామి ఒక రూమ్లో కూర్చొని ధ్యానం చేసేవారంట. సో ఆ ధ్యానం చేస్తున్నప్పుడు టిప్పు సుల్తాన్ వచ్చేసి మొత్తం చుట్టుపక్కల అన్నీ దోచేస్తున్నాడు, ఎలాగా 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 అనుకుంటూ శిష్యులు ఉంటారు కదా, శిష్యులు భయపడుతూ ఉంటే అప్పుడు అక్కడ ఒక ఎవరైతే ఆ స్వామి ధ్యానం చేస్తున్నారో భంగం కలిగియకుండా డోర్ లాక్ చేసేసి వెళ్ళిపోతారంట. సో అక్కడ పైన మనకి ఇక్కడ ఒకటేంటంటే వినాయకుడు పైన ఉంటాడు. సో వినాయకుడు ఏ టెంపుల్లోనైనా లోపల ఉంటే ఈ స్వామి శంకరాచార్యులు ఎక్కడైతే ధ్యానం చేశారో అక్కడ గుమ్మం బయట పైన ఉంటారన్నమాట. సో అక్కడ దేవుడుండి మొత్తం ఇసుక అనేది రాల్చేసాడంట. సో ఇసుక అనేది రాల్చేసేసరికి ఆ అక్కడ మొత్తం చుట్టూ ఇసుక అయిపోయిందంట. సో టిప్పు సుల్తాన్ ఇదంతా చూసి ఇదంతా తెలుసుకొని ఇంకెప్పటికీ కూడా ఈ గుళ్ళోకి మేము రాము, మేము ఉన్నన్ని రోజులు మా తరపున రావాల్సినవన్నీ మీకు వస్తాయి అని ఏదో చిన్నగా హామీ ఇచ్చేసి వెళ్ళిపోయాడంట. సో ఈ స్టోరీ నాకు తెలిసిన వేలో నేను చెప్పాను. సో ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీకు ఎవరికైనా తెలుసుంటే క్షమించండి. అక్కడ స్వామి చెప్పింది చెప్పాను, మ్యాక్సిమం గుర్తున్నదైతే చెప్పేశాను అనమాట. సో ఇంక ఇవన్నీ దర్శనాలు అయిపోయాక మనం ఇటు వస్తూ ఉంటే ఇక్కడ ఒక చిన్నది ఏమంటారు దీన్ని, షాపింగ్ అనుకోవచ్చు. సో ఇక్కడ మనకి అన్నీ అవైలబుల్లో ఉంటాయి. సో ఇక్కడ దొరికే పూసలైనా రుద్రాక్షలైనా చాలా మంచివి, అంటే ప్యూర్గా ఉంటాయి, కల్తీ లేనివి అనేసి అన్నారు. సో సరే షాపింగ్ చేద్దాం అనేసి అయితే వెళ్ళాము. సో మ్యాక్సిమం నేనైతే ఏం షాపింగ్ చేయలేదు, ఎందుకంటే నాకేమీ నచ్చలేదు. ఇక్కడ చూస్తున్నారా, సో ఇక్కడ వినాయకుని గురించి స్వామి చెప్తున్నారనమాట. బయట ఉన్నారేంటి అన్న డౌట్ వస్తే ఆయన వివరంగా చెప్పారు, కానీ నాకు గుర్తుకు లేదండి, చాలా వరకు మర్చిపోయాను, చాలా డేస్ అయిపోయింది కాబట్టి. సో ఇంక ఈ షాపింగ్ మాల్లో చూస్తున్నారా, ఫొటోస్, అమ్మవారి ఫొటోస్ ఉన్నాయి, దండలు ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, క్యాలెండర్స్ ఉన్నాయి, అండ్ అలాగే భగవద్గీత అవి ఇవి చాలా వరకు అయితే ఉన్నాయి. సో షాపింగ్ చేయాలంటే షాపింగ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే నేనైతే ఇక్కడ ఏమీ షాపింగ్ చేయలేదు, ఉన్నవైతే ఓకే అనుకున్నాము. ఇంక ఇక్కడ షాపింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి మేము రిటర్న్ బయలుదేరిపోయామండి. సో ఇంకా నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో పెట్టేస్తాను. మీకు నా వ్లాగ్స్ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాయి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day, bye.